అన్నం పెట్టిన యజమానినే మోసం చేద్దామని చూసిన వ్యక్తులు కటకటాల పాలైన ఘటన గుంటూరు జిల్లా Mangalagiri లో చోటు చేసుకుంది. Mangalagiri జాతీయ రహదారి ఆత్మకూరు వద్ద ఈ నెల పదిహేనవ తేదీ రాత్రి సుమారు నాలుగు కోట్ల విలువైన ఐదు కేజీల బంగారం ఆభరణాలు చోరీకి గురైనట్లు Mangalagiri రూరల్ పోలీసులకు ఫిర్యాదు అందింది. ఈ క్రమంలో కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. Vijayawada DVR jewellers యజమాని దివిరాము సుమారు ఐదు కేజీల బంగారు ఆభరణాలను పదిహేడవ తేదీ నల్గొండ, సూర్యాపేట, నకిరేకల్కు పంపాల్సి ఉంది. ఆ ఆభరణాలను ఓ సంచిలో పెట్టి అదే దుకాణంలో పనిచేస్తున్న తన బంధువైన దివి నాగరాజుకు అప్పగించి Mangalagiri లోని తన నివాసంలో ఇవ్వాలని సూచించాడు. కాగా Mangalagiri పరిధి ఆత్మకూరు అండర్ పాస్ వద్దకు వచ్చేసరికి తన బండిపై ఉన్న బంగారపు సంచిని గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేశారంటూ దుకాణ యజమాని రాముకు నాగరాజు ఫోన్ చేసి చెప్పాడు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న రాము నిజంగా దొంగతనం జరిగిందని భావించి Mangalagiri రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసును ఛాలెంజ్గా తీసుకున్న జిల్లా S P Satish Kumar, crime additional S P Supraja, law and order additional S P T V Ravikumar, trainee I P S దీక్షలతో కూడిన ఆరు ప్రత్యేక బృందాలతో విచారణ వేగవంతం చేశారు. ఈ మేరకు శనివారం గుంటూరు ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కేసు వివరాలు వెల్లడించారు. సీసీ కెమెరాలతో పాటు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి కేవలం ఆరు రోజుల్లోనే కేసును ఛేదించినట్లు తెలిపారు. ఘటనలో దివిరాము దుకాణంలో పనిచేస్తున్న భరత్, దివి నాగరాజులు ఒక పథకం ప్రకారం బంగారం చోరీ చేయాలని నిర్ణయించుకొని గుర్తు తెలియని వ్యక్తులు బంగారం చోరీ చేసినట్లు నాటకాన్ని చిత్రీకరించారని తెలిపారు. సీసీ కెమెరాలు, సెల్ ఫోన్ డేటాతో పాటు సాంకేతికను జోడించి అధికారులు కేసును ఛేదించినట్లు తెలిపారు. ఈ కేసులో అడపా భరత్, దివి నాగరాజు, కొరివి నవీన్, వెల్దుర్తి మోహనకృష్ణ, వరకాల లోకేష్, పొట్నూరి చంద్రశేఖర్, శిఖామణి అరుణ్ కుమార్లను అరెస్ట్ చేయగా మరో నిందితుడు షేక్ ఇర్ఫాన్ పరారీలో ఉన్నట్లు తెలిపారు. అరెస్ట్ చేసిన వారి వద్ద నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది కేజీల బంగారు ఆభరణాలు, యమహా are one five ద్విచక్ర వాహనం, పల్సర్ ద్విచక్ర వాహనంతో పాటు రెండు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ఆరు రోజుల్లో కేసును ఛేదించిన సిబ్బందిని ఈ సందర్భంగా ఎస్పీ అభినందించి రివార్డులు అందజేశారు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడని నానుడి, కానీ గుంటూరు జిల్లా పోలీసుల ముందు ఆ పప్పులేమి ఉడకవని తేల్చేశారు. తప్పు చేసిన వారు ఎవరైనా పోలీసుల కళ్ళు కప్పలేరని ఈ కేసుతో స్పష్టమవుతుంది.
సో మనకి లాస్ట్ సాటర్డే మనకి five K G four point nine K G gold theft అయింది. స్నాచింగ్ అని చెప్పొచ్చు, థెఫ్ట్ అని చెప్పొచ్చు. సో తర్వాత మనకి అంటే కొంచెం ఛాలెంజింగ్ అయిన కేసు అయింది. ఎందుకంటే ఎవరు దాంట్లో విక్టిమ్, ఎవరి దగ్గర నుంచి ఈ బ్యాగ్, ఈ ఫైవ్ కేజీ Gold ఉన్న బ్యాగ్ పోయిందో ఆ ప్లేస్లో కామన్ ఆత్మకూరు జంక్షన్లో ఉన్న స్పీడ్ బ్రేకర్ దగ్గర అది అయింది. అక్కడ షాప్స్ ఉన్నాయి, అక్కడ చాలామంది ఈ రోడ్ షాప్ పెట్టి అమ్ముతున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరకు ఎలాంటి అనుమానాలు లేదు. తీసుకున్నప్పుడు ఎవరు దగ్గర నుంచి బ్యాగ్ పోయిందో వాళ్ళు అరవట్లేదు, ఎవరిని పిలవట్లేదు. వాళ్ళు ఓనర్కి మాత్రం కాల్ చేసి ఇలాగా Gold దొంగతనం చేసుకొని వెళ్ళిపోయారు, స్నాచ్ చేసుకొని వెళ్ళిపోయారు అని చెప్పడం జరిగింది. ఇంతే కేసు యాక్చువల్లీ. ఆ తర్వాత మనము కొన్ని ఇన్వెస్టిగేషన్ దీంట్లో రకరకాలు చేయడం జరిగింది. మన జరిగినది Vijayawada లో స్టార్ట్ అయింది. జై హింద్ ఆ కాంప్లెక్స్ నుంచి అక్కడ ఉన్న ఒక జ్యువెలరీ షాప్ నుంచి ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఆత్మకూరు జంక్షన్ వరకు కూడా మనం దీన్ని ఇన్వెస్టిగేట్ పాయింట్ బై పాయింట్ చేయడం జరిగింది. చివరికి మన దర్యాప్తులు మాకు సిక్స్ టీమ్స్ మనం పెట్టుకోవడం జరిగింది. Additional S P law and order, additional S P crimes, C C S D S P, training A S P, తర్వాత మన ఎస్డిపిఓ నార్త్, ఇంకా అంటే చాలామంది ఇంపార్టెన్స్ ఉన్నారు. ఇన్స్పెక్టర్స్ చాలామంది దాంట్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. సో అందరితో పాటు సిక్స్ డిఫరెంట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో టీమ్ ఫామ్ చేసిన తర్వాత దీంట్లో మల్టిపుల్ యాంగిల్స్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి దీంట్లో నాగరాజు ఎవరు దీనిని ఐదు కేజీలని ఫోర్ పాయింట్ నైన్ కేజీని క్యారీ చేశారో వాళ్ళు, వాళ్ళకి అదే షాప్లో పనిచేసిన భరత్, అదే షాప్లో అంటే వీళ్ళిద్దరు మెయిన్ ఓకే ఆ షాప్లో ఏ షాప్లో నుంచి దొంగతనం జరిగిందో ఆ షాప్స్లో పనిచేశారు. వాళ్ళతో పాటు మెయిన్ భరత్ ఫ్రెండ్ నవీన్, తర్వాత మోహన్, తర్వాత లోకేష్, వీళ్ళందరూ కూడా ఒకరొకరు ఫ్రెండ్స్ అనమాట. దీంట్లో ఇర్ఫాన్ అని ఒక వ్యక్తి అబ్స్కాండింగ్ ఉన్నారు. Total eight members. So తర్వాత రిసీవర్స్ కూడా అక్యూజ్డ్గా పెట్టాము, చందు, గంగాధర్. సో అక్యూజ్ని కూడా వాళ్ళని కూడా అక్యూజ్డ్గా యాడ్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు చెప్తున్నట్టు రిసీవర్ కూడా ఇప్పుడు అక్యూజ్డ్గా యాడ్ చేస్తాము. దీంట్లో ఎవరికి కూడా పాత కేసెస్ ఏమీ లేదు, ఒకరే ఒకరు తప్ప. ఓకే, సో మనకి నవీన్కి అనుకుంటున్నాను, నవీన్, ఇర్ఫాన్, ఇర్ఫాన్కి తప్ప ఎవరు అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళు ఒక కేసు, అది కూడా చిన్న కేసే వ్యక్తి పైన, hurt case three twenty three ఉంది ఆ వ్యక్తి పైన, అదొకటి తప్ప వేరెవరికి కేసెస్ కూడా లేదు. వీళ్ళందరూ కూడా భవానీపురము, అందరూ కూడా Vijayawada యాక్చువల్లీ. సో వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, ఒకరొకరు పరిచయమైన వాళ్ళు.
వీళ్ళు ఒక పర్సనల్ రీజన్కి వరల ఒకరికి దాంట్లో ఎవరు భరత్ అని ఉన్నారో వాళ్ళకి మెయిన్ ఈ ఐడియా రావడము, దీన్ని ఎగ్జిక్యూట్ ఇలాగా చేశామంటే ఎవరికి డౌట్ రాదని చెప్పడము. సో Gold ఎప్పుడు ఆత్మకూరు జంక్షన్ దగ్గర వచ్చిందో అప్పుడు ఇర్ఫాన్, మోహన్, తర్వాత నవీన్ వీళ్ళు ముగ్గురు కూడా టూ బైక్స్లో వచ్చి ఈ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఎవరు నాగరాజ్ ఈ బ్యాగ్ని క్యారీ చేశారో వాళ్ళు కూడా ఎలాంటి రెసిస్టెన్స్ చేయట్లేదు, ఈజీగా ఇచ్చేశారు. జరిగినది ఇది యాక్చువల్లీ. దాంట్లో మేము ఫైవ్ డేస్లో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఎలాగనేది మనం చెప్పలేము యాక్చువల్లీ, కానీ proper technical data, okay, technical team సపరేట్గా సిఐ పెద్దకాకాని, తర్వాత C I I T core team Nishar బాషాతో పాటు సెపరేట్ టెక్నికల్ టీమ్ అపాయింట్ చేయడం జరిగింది. సో టెక్నికల్ టీం ఒక సైడ్ వర్క్ చేయుండగా ఎవరెవరు సస్పిషన్ ఉందో వాళ్ళని సపరేట్గా వర్క్ చేయండగా, సో అన్నీ కూడా ప్యారలల్గా వెళ్ళింది. Because మనకు అనుమానాలు ఫస్ట్ నుంచి ఉందన్నా కన్ఫర్మేషన్కి మనకు ఏదో ఒకటి కావాలి కాబట్టి కొంత టైం తీసుకోవడం జరిగింది.
ద్విచక్ర వాహనం.
బట్ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసాము. హైలైట్ ఏంటంటే ఉన్న గోల్డ్ని ఎంటైర్ ఇంటాక్ట్ Recovery చేయడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్, అది కూడా చేయగలిగాము. సో ఇది ఒక సచ్ అ సాటిస్ఫాక్షన్ కేసు. దీనిలో అడిషనల్ ఎస్పీస్ నుంచి హోమ్ గార్డ్స్ వరకు మన Police డిపార్ట్మెంట్లో, గుంటూరు డిస్ట్రిక్ట్ Police డిపార్ట్మెంట్లో ఎవరెవరు కష్టపడ్డారో అందరూ కూడా కంగ్రాచులేషన్స్. సో అంటే హ్యాపీగా ఉంది, ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్. ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఒక కేసు చేసినప్పుడు ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ వస్తాయి, అలాంటి ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ ఈ కేసులో. So this is from my side. వీళ్ళందరికీ కూడా ఎవరెవరు టీమ్, ఎంటైర్ టీమ్ దీంట్లో almost five to six days నిద్ర లేకుండా కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా good service entry and proper rewards. ఎప్పుడు మనకి దానికన్నా అప్రిషియేషన్ వస్తాయో అప్పుడు అందరికీ కూడా ప్రాపర్ అప్రిషియేషన్ కూడా కూడా మనకి జరుగుతాయి. డిస్పైట్ our busy, అంటే ఏదో ఒక మన బందోబస్తు కానీ రీసెంట్గా మన ఎలక్షన్స్ ఏదైనా దీనిలో ఆల్మోస్ట్ వన్ వీక్ దీనికి కంప్లీట్గా కేటాయించాము, ఛాలెంజ్గా తీసుకున్నాం కేసెస్. మీకు ఏదైనా డౌట్స్ ఉందంటే అడగచ్చు. అంటే అదే స్పెసిఫిక్గా దీంట్లో ఏంటంటే ఈ భరత్ అనే వ్యక్తి మెయిన్, దీంట్లో భరత్ అనే వ్యక్తి మెయిన్. సో దీంట్లో వాళ్ళు వాళ్ళకి చెల్లి పెళ్ళి ఉందన్నది ఒక మెయిన్ పాయింట్. తర్వాత వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ జాబ్లెస్, ఆల్మోస్ట్ ఒక ముగ్గురు తప్ప, ఎనిమిదిలో ఒక ముగ్గురు నలుగురు తప్ప రిమైనింగ్ అందరికీ జాబ్ ఏమీ లేదు. యాక్చువల్లీ ఖాళీగా తిరుగుతుంటారు. ఎప్పుడు భరత్ ఒక ఐడియాని ఇచ్చారో అందరికీ కాన్ఫిడెన్స్ ఇచ్చారో, four point nine K G is a big amount కదా, ఈజీలీ అందరికీ యూజ్ అవుతాయి యాక్చువల్లీ. కాబట్టి ఆ ఐడియా అక్కడ స్టార్ట్ అయింది. తర్వాత అందరూ జాయిన్ అయిపోయారు, జాయిన్ అయ్యారు.
మ్, దీంట్లో నవీన్ అనే ఒక వ్యక్తికి కూడా పెళ్ళి అయింది కొత్తదిగా. సో అదొక రీజన్. సో లైఫ్లో అందరూ కూడా ఒక ఇన్స్టెంట్లో సెటిల్ అయిపోవచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్, దానికి మించి దీంట్లో మోటివ్ కూడా ఏమి లేదు. Actually that is the ultimate motive, success అవుతాన్న confidence అంతే.